బొబ్బిలిగా చంద్రారెడ్డి చెప్పండి అబ్బాయికి షేఖ నరాల దౌర్బల్యము అదే చెప్పాను కదా మనం పిల్లల్ని ఇప్పుడు ముందు తరాల్లో ఇరవై మందికి ఏడిఎస్ అని అటెన్షన్ డెఫిసిట్ సిండ్రోమ్ అంతేకాకుండా ఈ మెదడులో ఉన్న అంశాలు కాకుండా దైహికంగాను నరాలకు దౌర్బల్యాన్ని కలిగించే చేసే ముఖ్యంగా ఆహార పదార్థాల్లోనే ఇబ్బందులు వస్తున్నాయి ఎస్పెషలీ కాఫీలు టీలు ఈ పెప్సీలు కోకులు నూడుల్స్ గోధుమలు ఇవన్నీ గర్భవ స్త్రీలు ఉన్నప్పుడు తినటం వల్ల ఈ స్థితి మన పిల్లలకి కలుగుతుంది సో ఇవన్నిటిని ఆఫ్ చేయాలి పిల్లలు పుట్టిన తర్వాత ఈ రోగాన్ని బాగు చేసుకోవాలి లేకపోతే నియంత్రణ చేసుకోవాలంటే కొర్రలు అండుకొర్రలు అద్భుతంగా పనిచేస్తాయి కొబ్బరి నూనె కుసుమల నూనె నువ్వుల నూనె నువ్వుల నూనెతో అబ్బాయికి రాత్రిపూట మర్దనం చేస్తూ ఉంటే మెల్లిగా తగ్గుతూ వస్తుంది తర్వాత అబ్బాయి డెవలప్మెంటల్ అంటే బాగా మాట్లాడటం ఎంత ఉందా స్పష్టంగా సో అదే నేను చెప్పింది ఏడి అంటే అన్ని రకాలుగా ఆ నరాల్లో దౌర్బల్యం ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ ఉండదు తగ్గిపోతూ వస్తూ ఉంటుంది ఎందుకంటే ఆ వయసులో జరగాల్సిన ప్రక్రియలు జరగకపోవటం వల్ల వెనకబడటం జరుగుతుంది సో వయసు అవుతూ అవుతూ ఇంకా ఎక్కువ ఇబ్బందులు అవుతూ వస్తాయి సో వీటిని అధిగమించలేకపోయినా కానీ ఈ ప్రాబ్లం ముందుకు ఎక్కువ కాకుండా చూసుకోవాలంటే కుర్రలు కుర్రలు ఇన్ఫ్యాక్ట్ ఈ నేను చెప్పే పద్ధతిని పాటించిన తర్వాత ప్రతిరోజు ఫిట్స్ వస్తున్న పిల్లాడు ఇప్పటికి పన్నెండేళ్ళు అయింది ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గరకు వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు ఇంతకుముందు మాట్లాడేదానికి వచ్చేది కాదు ఇలా చాలామంది ఉన్నారు ఒకరు ఇద్దరు కాదు సో కొర్రలు అండుకొర్రలు అండి మూడు మూడు రోజులు తర్వాత అరికెలు సామెలు పూజలు ఒక్కొక్క రోజు తొమ్మిది రోజులు ఆవర్తనంలో కొబ్బరి నూనె కుసుమల నూనె నువ్వుల నూనె ఒక వారానికి ఒకసారి మార్చుతూ రెండు మూడు చెంచాలు తాగించండి తర్వాత నువ్వుల నూనె మర్దనం చేయండి ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఆ నడక వస్తుంది ఆ షేకింగ్ అవుతుంది తర్వాత వాళ్ళకి నిలబడేదానికి కూడా శక్తి ఉండదు నడిచేదానికి కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఇంకా ఇబ్బంది ఏంటంటే ఈ గోధుమలు బియ్యము పాలు పిజ్జాలు ఇవి అవి తిని పిల్లలు లావ్ అయిపోతారు అన్నమాట సో ఇలాంటి పిల్లలు లావ్ అవ్వటం మొదలు పెడితే ఇంకా ఎక్కువ ఇబ్బందులు అవుతాయి సో ఆ మూలకంగానూ మీరు ప్రాబ్లం ఎక్కువ అవుతుంది సో ఇమ్మీడియట్గా మీరు బియ్యము గోధుమలు పాలు చక్కెర కొడుగు ఇవన్నీ ఆఫ్ చేసి ఈ ఆహారానికి మొదలు పెడితే ఆరు నెలల్లో మీకు తేడా కనిపిస్తుంది సిక్స్ మంత్స్ ఆల్ దట్ ఇట్ దిటెక్స్ కషాయ కషాయాలు పిల్లలకి అంతగా పట్టించుకోవద్దండి కొద్దిగా పెద్దగా అయిన తర్వాత కషాయాలు ఇవ్వండి బట్ పిల్లలు తాగుతామంటే ఇవ్వండి ఏమి ఇబ్బంది లేదు జామ ఆకు కషాయము గరిక కషాయము బిల్వపత్ర కషాయము పసుపు కషాయం చాలా ఇంపార్టెంట్ నరాల దౌర్బల్యానికి మరిన్ని అప్డేట్స్ కోసం ఎస్టీవీ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి